భీమవరం పట్టణంలోని లూథరన్ హై స్కూల్ గ్రౌండ్లోని లూథరన్ డిగ్రీ కాలేజ్ నందు షేక్ ఖాసిం ఆధ్వర్యంలో ఐకాన్ జిమ్ ప్రారంభించారు. పశ్చిమ గోదావరి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ అధ్యక్షుడు కటారి రవిశంకర్ ఐకాన్ ఫిట్నెస్ జిమ్ ను ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ గత 2.5 దశాబ్దాలకు పైగా బాడీ బిల్డింగ్ రంగంలో యువకులకు బాడీ బిల్డింగ్ లో శిక్షణ ఇచ్చి ఎంతో మంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించి నేషనల్ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు కూడా భీమవరంలో ఏర్పాటు చేసిన షేక్ కాసిం నూతనంగా ఈ ప్రాంతంలో జిమ్ ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. అనంతరం ఐకాన్ జిమ్ లో వివిధ రకాల ఆధునిక జిమ్ పరికరాలను విస్సాకోడేరు గ్రామ సర్పంచ్ బొల్లా శ్రీనివాస్, మాజీ కౌన్సిలర్లు విష్ణు రోతి, రాఘవులు, మైలాబత్తుల ఐజన్ బాబు, సుంకరబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏం కాదు.
సరిగ్గా నుంచోవాలి.
ప్లీజ్ బిగ్ అలాగే నెక్స్ట్ సుంకర్ బాబురావు గారిని.
చెయ్యాలి అంటే మీరు
సిద్దిక్ గారు ఒకసారి చప్పట్లు.
ఓకే.
సార్ ఆడియో కట్టండి. జాయింట్ సెక్రటరీ, అలాగే జిల్లా బాడీ పశ్చిమ గోదావరి జిల్లా బాడీ బిల్డింగ్ అసోసియేషన్ సెక్రటరీ అయినటువంటి షేక్ కాసిం 2.5 దశాబ్దాలుగా మరి భీమవరం పట్టణంలో మరి యువతకు ఏదైతే మరి దేహదారుఢ్యం కానీ మరి ఆరోగ్యంగా ఉండడానికి ఈ బాడీ బిల్డింగ్ అనేది చాలా ప్రధానమైంది. ముఖ్యంగా ప్రతి మనిషి కూడా ఆరోగ్యంతో పాటు ఈ బాడీ ఫిట్నెస్గా ఉండటం చాలా ప్రధానం. అందులో సుమారు 2.5 దశాబ్దాల పైగా ఈ రంగంలో, ఈ బాడీ బిల్డింగ్ రంగంలో ఎంతోమంది యువకులను మరి బాడీ బిల్డింగ్ వైపు తీసుకొచ్చి వారి ఆరోగ్య రక్షణే కాకుండా ఒక క్రమశిక్షణ, మరి అలాగే బాడీ బిల్డింగ్ ద్వారా మరి ఉద్యోగాలు సంపాదించినటువంటి యువకులు కూడా ఉన్నారు. అలాగే భీమవరంలో ఒక 2 జిమ్ములు ఎప్పుడూ కూడా భీమవరంలో నడుపుతూ మరి యువకులకు మంచి కోచింగ్ ఇవ్వడం, ఇంటర్నేషనల్ టోర్నమెంట్లు కూడా మరి ఇక్కడి నుంచి ఈయన దగ్గర కోచింగ్ తీసుకున్నటువంటి యువకులు కానీ సీనియర్స్ కానీ మరి టోర్నమెంట్లకు వెళ్ళి మన భీమవరానికి, మన జిల్లాకి, మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావడం జరిగింది. ఇదే సందర్భంలో మరి భీమవరంలో వన్ టౌన్లో లూథరన్ గ్రౌండ్స్లో ఉన్నటువంటి ఓల్డ్ ఈ డిగ్రీ ఈ కేజీఆర్ కాలేజీ గ్రౌండ్లో మరి ఇక్కడ ఈ క్యాంపస్లో ఈరోజు ఐకాన్ పేరిట ఓ జిమ్ని ఏర్పాటు చేసుకున్నటువంటి షేక్ కాసిం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు పట్టణ యువత తరపున తెలియజేస్తున్నాం. అధ్యక్షులైనటువంటి కటారి రవిశంకర్ గారికి, దీన్ని మాకు గారు, ముఖ్యంగా ఈరోజు ఈ ప్రారంభ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ కౌన్సిలర్లు మైలాబత్తుల ఐజక్ బాబుకి, వీరికి శంకర్ బాబురావు గారికి, ఆళ్ల వెంకటేశ్వరరావు కృపావరం గారికి, అలాగే డిఎన్ రాజు గారికి.